హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
చూస్తారా మిరపకాయలు ఇది
ఎండాకాలంలో నిల్వ చేసుకొని సంవత్సరం పాటు వాడుకునే వాటిలో ముఖ్యమైనది మనకు రోజు ఉపయోగపడేది కారం పొడి.
లేయర్
మరి అటువంటి కారం పొడి మామూలుగా ప్యాకెట్ల రూపంలో ఎంత తీసుకున్నా కానీ మనం స్వ స్వయంగా ఇలా మిరపకాయలు కొని వాటిని పట్టించుకొని నిల్వ చేసుకున్న కారపొడి టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇది పంట మిరపకాయలు మనకు తెలంగాణలో లభించేటివి. ఇందులోనే దొడ్డుకు దొడ్డు ఉండేటివి పెద్దవి ఉంటవి. అలాగే చిన్నగా సన్నగా ఉండి మరీ విపరీతమైన కారం ఉండేటివి ఉంటవి. అలా కాకుండా మధ్య రకంగా కూడా ఉంటవి. ఇందులోనే రకరకాలుగా ఉంటవి. మనం కొద్దిగా ఏర్పాటు చేసి తీసుకుంటేనే రంగుకు రంగు ఉంటుంది, అలాగే కారంకు కారము ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అటువంటి వాటిని చూడండి, ఇక్కడ మేము తీసుకున్నటువంటివి కొద్దిగా పెద్ద సైజులో ఉండి ఎరుపు రంగులో ఉన్నవి తీసుకున్నాం. మొదటి సారిగా మనం చెట్టు నుంచి తెంపినవి, లాస్ట్కు తెంపినవి మాత్రం తెల్ల తెల్లగా చిన్న చిన్నగా ఇట్లా వేరే ఉంటుంది. అది తక్కువ రేటు ఉంటుంది, ఇదైతే మామూలుగా ఎక్కువ రేటే ఉంటుంది, కానీ మంచిగా ఉంటుంది. అందులో మనకు ఎక్కువ రంగు అయినా టేస్ట్ అయినా బాగా ఉంటుంది. అటువంటివి తీసుకొని మేమే స్వయంగా ప్రతి సంవత్సరం కూడా ఇలా మిరపకాయ తొడిమెలు చూసినారా అంటే తొడిమెలతో కూడా కొద్దిమంది అమ్మే వాళ్ళు పట్టిస్తారు, కానీ మనకు అలా కాకుండా వీటిని వేరు చేసి ఖచ్చితంగా మనం తొడిమెలు తీసుకొని పట్టించుకుంటే కలర్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. మరి ఆ పని చాలామంది ఇంట్లో చేసుకోక ఎవరితోనే తీయించడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. కొద్దిమంది మాత్రం వాళ్ళే తీసుకుంటూ, మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఇలా కొని వాటిని తొడిమెలు తీసి మిరప్పొడి పట్టించుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుని వాడుతూ ఉంటాము.
చూసారు, మొత్తానికి పది పదిహేను కిలోల మిరపకాయలు మూడు గంటలు రెండు గంటలు మూడు గంటల మూడు గంటలు అయింది అనుకుంటే మొత్తానికి ముగ్గురం కలిసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. ఇప్పుడు ఇవన్నిటిని మళ్ళీ ఒక దానిలోకి తీసుకొని పైన డాబా మీద ఎండలో ఆరబెట్టాలి. తీసిన తర్వాత చూడండి ఎన్ని తొడిమెలు మనకు దాదాపుగా ఐదు కిలోలకు ఒక పావు కేజీ హాఫ్ కేజీ దాకా ఇలా తొడిమెలే బరువు పోతాయి. ఇది ఒకసారి ఇట్లా అన్నాను కూడా.
చూడు ఎన్ని తొడమలు, ఇవన్నీ వేస్ట్ బయట పడేస్తే ఈ విత్తులు ఉన్నాయి కదా, పోపులకు వాడుకోవచ్చు శుభ్రం చేసి, లేదంటే విత్తనాలుగా ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఏది అవసరం లేకుంటే వీటిని కూడా పడేయవచ్చు.
వేస్ట్ అన్నట్టు తొడిమెలు.
ఇక్కడ దగ్గరకు బాగా పోయి ఆరేయాలి ఇప్పుడు.
నేను ఇదంతా క్లీన్ చేసుకుంటా, వంట చేసుకో.
నల్లది దగ్గర.
ఇక్కడ
మళ్ళీ.
అప్పుడు ఆరేసినాం కదా, మొత్తానికి ఆరబోసిన తర్వాత ఇప్పుడు కొంతసేపు అయినాక మళ్ళీ వీటిని అటు ఇటు అనాలి. అప్పుడే ఇవన్నీ మంచిగా ఎండుతాయి. మనం ఎండ ఉన్నప్పుడే ఒకసారి మళ్ళీ నేర్పాలి అటు ఇటు ఇలా. నేర్పిన తర్వాత మళ్ళీగా సాయంత్రం వరకు లేదా రాత్రి వరకు వీటిని తీసుకొని సంచులను నింపి పట్టించుకోవాలి.
దూరం నుంచి అంత దూరం పోయి ఎట్లా చేస్తున్నావు అనేది అటు పెరిగితే నేను ఇస్తాను. వస్తే పోతాయి డాడీ. ఆహా, పోతాయి. ఆగు, ఆగు. దూరం ఉంది కాదు.
ఒక నిమిషం,
ఆ నిమిషం,
నువ్వు నేను ఏమన్నా
ఒక్క నిమిషం ఆగు.
దూరాన్ని వచ్చింది కదా మొత్తం పడుతుంది. మిరపకాయలు అటు మిరపకాయలు తింటారు.
దూరం నుంచి మేము ఏం పని చేస్తున్నాము?
కొన్ని కొన్ని ఉన్నాయి కదా తీసుకున్నట్టు. ఇప్పుడు ఇక బాగా ఎండిపోయినాయి. ఇలాంటినే చురుగుతాయి అన్నట్టు ఎండితే బరాబర్ అయితే ఇవి పట్టేయడానికి సిద్ధంగా తయారైనాయి అన్నట్టు. ఇవి పట్టిస్తేనే ఇక మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కారపొడి. ఎప్పుడు ఎంత కొన్నా కానీ అది తక్కువ అవుతుంది. ఇలా ఒక్కసారిగా పట్టించుకుంటేనే మనకు ఏడాది పాటు నిల్వ ఉంటుంది.
మొత్తానికి ఆరిన మిరపకాయలను గిన్నెకి పట్టించడానికి, బండి మీద వెళ్ళడానికి వీలుగా చిన్న చిన్న సంచులల్లో ఇలా నింపేసి స్కూటీకి మీద పెట్టి కట్టుకట్టినాము.
కట్టుడు అయిపోయింది మొత్తానికి.
మిరపకాయ సంచులను మిరపకాయలు పట్టే గిన్నెకి తీసుకువచ్చాము. అక్కడ చూడండి, అక్కడ త్రాసు తరాజు ఉంది జోకేందుకు. వాటిని ముందు జోకవచ్చు, లేదా తర్వాత పొడి అయినాక కూడా జోకవచ్చు. మొత్తానికి సాయంత్రం అయిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి లైన్ వచ్చేసరికి కొద్దిగా చీకటి పడింది. చూడండి, అక్కడ లైట్లో మరీ మిరపకాయలు పడుతున్నారు. కానీ అక్కడ ఉంటే తెలుస్తుందండి, ఆ ఘాటు మాత్రం విపరీతంగా ఉంది మిరపకాయల ఘాటు. అక్కడ ఎంత ఒక ఐదు నిమిషాలు ఉన్నా కానీ, రెండు నిమిషాలు ఉన్నా కానీ ఆ ఘాటు భరించలేము మనం. అయినా కానీ ఖర్చు పట్టుకొని మొత్తానికి మిరపకాయలు అన్నింటినీ కూడా పట్టించేసి తిరిగి ప్రయాణమైన ఇంటికి.
కారపొడి వచ్చింది.
నాలుగు ముల్లెలు.
తొక్కుది వేరే, పొడిది వేరే.
దొడ్డు మిరపకాయలు, సన్న మిరపకాయలు, పచ్చడిది.
ఎర్రగా కనిపించేది పచ్చళ్ళలోకి, ఇది మామూలుగా రోజు వాడుకునేది. పచ్చళ్ళలోకి కలిపేది మాత్రం బాగా ఎర్రటి మిరపకాయలు తీసుకొని పట్టించాలి. ఇది సన్న మిరపకాయలది. మొత్తానికి ఈ విధంగా కారపొడి రెడీ అయింది.